శరీరానుసారమైనటివి కక్షలు, అసూయలు, హిమతములు, విగ్రహారాధన, వ్యభిచారము, కామకత్వము, ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినటివి. ఈ శరీరం ఇవన్నీ చేయమని నిన్ను ప్రేరేపిస్తుంది. నువ్వేం చేయకూడదు? నీ శరీరము కోరింది, నీ శరీరము చెప్పింది నీవు చేయకూడదు. శరీర కోరికలు, శరీర ఆశలు నీవు చంపుకోవాలి. చంపుకొని నువ్వు చేయవలసింది ఏంటంటే ఆత్మ చెప్పేటువంటి పనులే నువ్వు చేయాలి. ఆత్మ నిన్ను ప్రేరేపించే కొలది ఆ ఆత్మానుసారంగా నువ్వు నడుచుకుంటే ఆత్మ ఫలములు నీవు పొందుకుంటావని చెబుతాడు. ఇరవై రెండవ వచనంలో ఉంది, అయితే ఆత్మ ఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియు లేదు. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియు లేదు. అంటే మంచి పనులు చేయమని నీలో ఉన్న ఆత్మ నిన్ను ప్రేరేపించినప్పుడు, నిన్ను బలపరిచినప్పుడు నీవు మంచి పనులు చేయటానికి ఇష్టపడు. ఎప్పుడైతే ఇష్టపడి ఆత్మానుసారమైన పనులు చేస్తావో ఇవన్నీ కూడా దేవుడు నీలో అమరుస్తాడు.
హల్లెలూయా.
ప్రేమ, దయాళత్వము, దీర్ఘశాంతము, మంచితనము, సాత్వికము, ఈ వీటన్నిటితో దేవుడు నిన్ను నింపుతాడు. నువ్వు ఆ రీతిగా దేవునిలో బలపడవచ్చును అని మనము వాక్యం చదువుకున్నాం. భక్తుడైన పౌలు కూడా అదే మాట చెప్పాడు దేవుని బిడ్డలారా. అయితే మన అనుభవాలు ఎలా ఉండాలంటే శరీరానుసారమైన అనుభవాలు కలిగి ఉండక ఆత్మానుసారమైన అనుభవాలు కలిగి మనం ఉంటే మనము దేవునిలో వృద్ధి చెందుతాం. మనతో పాటు మన బిడ్డలు కూడా వృద్ధి చెందుతారు. అవును కదండి?
అవునండి.
ఇప్పుడు ఒక మాట గమనించండి. ఒక లాయర్ ఉన్నాడు, చదువుకున్నాడు, చక్కగా ఆయన ఉద్యోగం చేసుకున్నాడు. తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటారంటే నేను కూడా లాయర్ అవుతాను అంటాడు. అవునా?
అవునండి.
మరొక ఆయన పోలీసు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, చదివించాడు. నువ్వేమవుతారంటే నేను కూడా మా నాన్నలాగా పోలీసుని అవుతాను అంటాడు.
అవును.
డాక్టర్ ఉన్నాడు, మీరేమవుతారని పిల్లలు అడిగారు అనుకోండి, నేను కూడా డాక్టర్ని అవుతాను, మా నాన్నంత గొప్ప వైద్యము నేను చేస్తాను, మంచి పేరు తెచ్చుకుంటాను అంటాడు. ఒక రైతు ఉన్నాడు. ఒక రైతు వారి కొడుకు కొడుకులు ఉన్నారు, కూతురు ఉన్నారు. ఏమవుతామంటే వాళ్ళు అంటారు, సాధ్యమైతే ఉద్యోగం చేస్తామంటారు. అవకాశం లేదనుకో, మా నాన్నగారికి ఇచ్చినటువంటి మా నాన్నగారు పొలం సంపాదించాడు, నేను వ్యవసాయం చేస్తాను, నేను రౌ రైతుని అవుతాను అంటాడు. అవునండి?
హ్మ్.
ఆ, మరి అదే ఆ, అసలు అటు ఉద్యోగం చేయకుండా, ఇటు వ్యవసాయం చేయకుండా, ఇటు కూలి పని చేయకుండా తాగే మనిషి ఉన్నాడు అనుకోండి, జులాగే తిరిగేవాడే ఉన్నాడు అనుకోండి, పేకాట తిరిగి పేకాట ఆడేవాడు ఉన్నాడు, కోళ్ళ పందాలు వేసేవాడు ఉన్నాడు, జూదానికి వెళ్ళి జూదం ఆడేవాడు ఉన్నాడు.
అవునండి.
ఈ పనులన్నీ చేసే వాళ్ళకు కూడా పిల్లలు, కుటుంబం, భార్య ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చెబుతారు?
లేదు.
జ్ఞానం ఉన్నోళ్ళైతే, బిడ్డలు జ్ఞానం ఉన్నోళ్ళైతే, మా నాన్న తాగాడని చెప్పి నేను తాగను, మా నాన్న కోళ్ళ పందాలు వేశాడని నేను వేయను, మా నాన్న పేకాట ఆడాడని నేను ఆడను, నేను చదువుకుంటాను, ఉద్యోగము సంపాదించుకుంటాను, మంచి పేరు తెచ్చుకుంటానని చెబుతారు.
అవును.
కొంతమంది ఉంటారు వాళ్ళ పిల్లలు, నేను కూడా కోళ్ళ పందాలు ఆడతా, మా నాన్నకంటే ఎక్కువ ఆడతా అని అంటాడు కొంతమంది.
అవును. హ్మ్. అవును.
అంటే వాళ్ళు జ్ఞానం తక్కువ ఉన్నవారు.
తెలివి తక్కువ.
అయితే దేవుని బిడ్డలారా, వాక్యం అంటుంది, మీ నాన్న చేసిన పని నువ్వు చేయాలని లేదు. దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు, నీ మీద ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. దేవుడు నిన్ను ఈ విధంగా ఈ విధంగా నిన్ను దీవించాలనుకుని ఆలోచన కలిగి ఉంటాడు. అప్పుడు నువ్వు దేవుని చేతులకు అప్పగించుకుంటే దేవుని చిత్తానుసారంగా నిన్ను నడిపిస్తాడు. మీ నాన్న ఎంత ప్రయత్నం చేసినా ఆ పనులేం జరగవు, దేవుని చిత్తమే నెరవేర్చబడుతుంది.
అవును.
అది అది ఆత్మ ఫలములకు సంబంధించిన పనులు. మరి ఇప్పుడు ఒక సేవకుడు ఉన్నాడు. సేవకుని పిల్లలు ఏం కోరుకుంటారు?
హ్మ్.
మేము కూడా పాట పాడాలి, మేము కూడా ప్రార్థన చేయాలి, మేము వాక్యం చదవాలి, వాక్యం చెప్పాలని కోరుకుంటారు. పాస్టర్ గారు పాస్టర్ గారు అడిగిన ఏమంటారు? మా పిల్లయ్య పాటలు పాడాలి, వాక్యం చెప్పాలి, కీబోర్డ్ వేయాలి, వాయిద్యాలు వాయించాలి, ఆరాధన జరిగించాలి, సంఘానికి వాక్యం చెప్పాలి, అనేక కుటుంబాలు దర్శించి ప్రార్థన చేయాలి, మా పిల్లలు కూడా సేవ చేయాలని చెప్పంటారు.
అవును.
అవునా?
అవును.
ఇప్పుడు దేవుని చిత్తము సేవ చేయాలని ఉందనుకోండి, సేవే చేస్తారు. లేదనుకోండి సేవ చేయించడు, వారికి ఉద్యోగానికి అప్పగిస్తాడు.
హ్మ్.
అవునా? లేదంటే వ్యవసాయం చేసుకోమని అప్పగిస్తాడు.
అవునండి.
అది దేవుని ఇష్టం. అవునా?
అవునండి.
కనుక మనము ఆత్మ ఫలములు పొందిన వారమై ఉంటే మన బిడ్డల్ని మనం భక్తిలో నడిపించడానికి ఇష్టపడతాం.
దేవునిష్టం. హ్మ్.
మనము దేవుని భయం కలిగి ఉంటే మన ప్రవర్తన సరిగా ఉంది కాబట్టి నాలాగే నువ్వు కూడా నడుచుకోరా అని చెప్పి చెప్పగలుగుతాం.
అవును. అవును.
ఇప్పుడు మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం కనుక మన బిడ్డలకి ఏం చెబుతాం? నువ్వు కూడా విశ్వాసం కలిగి ఉండరా అని అంటాం.
అవును.
అవునా?
అవును.
నేను ప్రార్థన చేసుకున్నాను కాబట్టి నువ్వు కూడా ప్రార్థన చేసుకోరా. రే ఖాళీగా ఉన్నావేంది, ఏంది బిళ్ళ కర్ర ఆడుతున్నావు, బాల్ వాలీబాల్ ఆడుతా ఆడుతున్నావు ఏంది, ఆడమాకరా కూర్చో, బైబిల్ చదువుకో. నేను బైబిల్ చదువుకున్నా, నువ్వు బుక్స్ చదువుకో.
అవును.
లేదు నాన్న చదువుకున్నా, అది బైబిల్ తీసుకో.
ఒక నాలుగైదేళ్ళు చదువుకో, వాక్యం చదువుకో అని చెబుతాడు.
చెప్తారు. అవును.
అప్పుడు వాళ్ళ నాన్న బైబిల్ చదువుకున్నాడు కాబట్టి వాడేం చెప్పలేడు, వచ్చి బైబిల్ చదువుకుంటాడు. అదే వాళ్ళ నాన్న మందేసి వచ్చి తాగి అడుగుచ్చాడు, ఏయ్ బుక్స్ చదువుకో అంటే నువ్వేం చదివావేంది, ఏయ్ నేను రా నాన్నని ఈ మాట చెప్తే ఎదురు మాట్లాడతావేంది, నువ్వు గొప్పగా ఏం చదివావేంది, ఉద్యోగం సాధించావేంది, ఏంది మొత్తం తెలిసిన చదువుతున్నావు, ఎప్పుడు చదివే నాకు తెలుసులే, ఎప్పుడు ఉద్యోగం వచ్చే నాకు తెలుసులే, ఎలా చదవాలో నాకు తెలుసులే అని చెప్పాడు.
ఉమ్.
ఎదురు మాట్లాడతాడు.
అవును.
అప్పుడు నాన్నకేమొచ్చింది, కోపం వచ్చిన దెబ్బలు పడతాడు.
అవును.
వాడు ఏడుచుకుంటూ అటు వెళ్ళిపోతాడు. దేవుని బిడ్డలారా, పెద్దలు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నారో బిడ్డలు కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉంటారు. పెద్దలు ఎలాంటి దేవుని మీద నమ్మకం ఉన్నారో అలాంటి నమ్మకం పిల్లలకు ఉంటుంది. పెద్దలు ఎలాంటి భక్తులు ఉన్నారో పిల్లలు కూడా అలాగే భక్తులు ఉంటారు. పెద్దలు అలాంటి పనులు చేస్తే ఆ పని చేయటానికి పిల్లలు కూడా ఇష్టపడుతుంటారు.
అవును.
అవును కదండి?
అవునండి.
నువ్వు ఎంత ట్రై చేయి మనం సరి చేద్దామని, ఎవరో ఒకరో ఇద్దరే సరి అయ్యేది, అందరూ కూడా పెడగా మాట్లాడతారు, ఎదురు తిరిగి మాట్లాడతారు.
అవును. అంతే.
అయితే ఇక్కడ అంటుంది, శరీరము ఆత్మ రెండు నీలోనే ఉంది. బయట కనిపించేది శరీరము, లోన ఉన్నది ఆత్మ.
అవును.
ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి శరీరం చెప్పేది ఆత్మ వినదు, ఆత్మ చెప్పేది శరీరం వినదు.
అవును.
కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటంటే, శరీర ఆశలు, శరీర కోరికలు, నేత్రాశ సమస్తము చంపుకుంటే ఆత్మ చెప్పిన మాట అంటావు. నువ్వు ఆత్మానుసారంగా నడుచుకుంటే నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం దీవించబడుతుంది అని చెబుతాడు ఆయన.
అవును.
కనుక మనం ఆత్మానుసారంగా నడుచుకునే వారమై ఉండాలి.